కొంచెం గురువు గారు, బాబుకు జాబ్ వచ్చేసింది. బాబు అయితే కొంచెం సెట్ అయిపోతున్నాడు.
అమ్మా అమ్మ.
బాబు సెట్ అయినాక మీలాంటి వాళ్ళ అడుగుజాడలో నడవాలనేదే నా తపన.
అమ్మ అమ్మ, తప్పనిసరిగా మనం ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం ముందుకెళ్తాం.
గురుగారు, గురుగారు.
ఇప్పుడు మేము కారు ఇక్కడ పెట్టాము. అలా పెట్టగానే పక్కన ఒక పెద్ద ఆయన చెప్పులు మాలిష్ చేసి ఆయన కూర్చున్నారు.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన్ని పిలిచి ఎంతమంది పిల్లలు అది ఇది అడిగి భోంచేయమని ఓ 200 చేతిలో పెట్టా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఆయన దగ్గరికి ఎవరు వచ్చి మాలిష్ చేయించుకుంటారు? ఆయన ఎప్పుడు తినాలి? వెంకటేశ్వర్లు కాదు, వెంకటేశ్వర్లు గారు. అమ్మా,
గురుగారు, అదే మన సాంప్రదాయాలు, సంస్కృతి, పిల్లలకు కటింగ్ చేయించడాలు అంటే మీ అంతా కాదు 100% నా వాళ్ళ ఒకటి పిల్లలకైతే ఇది చేస్తున్నా గురువు గారు.
మీకు ఖాళీ ఉన్నప్పుడు తినండి నాయనా. డబ్బులు ఇచ్చాను కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు భోంచేయండి నాన్న.
ఇది మన తత్వం కాదు.
నాన్న జాగ్రత్త కూర్చోండి. హరే రామ హరే కృష్ణ అనుకుంటూ నాన్న నాన్న కూర్చోండి తినండి.
ఉమ్,
ఏం చెప్పాలా?
రాలేదా ఇంకా?
వాళ్ళు వస్తారు వస్తారు నాన్న. నా హరే కృష్ణ.
ఎక్కడ పోవాలి సార్?
నేనా ఇక్కడే మోతీనగర్ కాడ పని ఉంది నాన్న. హరే కృష్ణ. కూర్చోండి, మంత్రం అనుకోండి, ఆకలి తినండి నాన్న. అమ్మా అమ్మ, మీరు మనం ముఖ్యంగా ఈ తల్లుల్ని ఎడ్యుకేట్ చేయాలి, కుటుంబాలను కాపాడుకోవాలి.
గురువు గారు, గురుగారు, అవును గురుగారు,
కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతే భారతదేశం పడిపోతుంది, గుర్తుపెట్టుకోండి.
100%.
చాలా కష్టపడి కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కుటుంబ వ్యవస్థని చాలా చక్కగా దెబ్బతీశారు.
దెబ్బతి
వాళ్ళు కష్టపడ్డారు, ఊరికే కాదు, వాళ్ళు కష్టపడ్డారు.
ఉమ్,
కాబట్టి మనం వాళ్ళ కష్టాన్ని వమ్ము చేయాలంటే మన పూర్వీకుల యొక్క శిష్టాన్ని మనం ఫాలో అవ్వాలి.
ఖచ్చితంగా గురువు గారు.
ఎందుకంటే కుటుంబ వ్యవస్థ మాత్రమే ఈ దేశానికి గుండెకాయ.
ఉమ్,
ఇప్పుడు మనకి బైబిల్ ఖురాన్లో మంచి కుటుంబం గురించి ఏమి ఉండదు.
ఉమ్,
ఎందుకు ఉండదు? ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ లక్ష్యాల్లో కుటుంబము, ఆదర్శ కుటుంబము, ఆదర్శ మాతృమూర్తి, అలాంటి లక్ష్యాలు ఏమి వాళ్ళకు ఉండవు.
ఉమ్,
వాళ్ళదంతా వేరే ప్రపంచం అంతా వాళ్ళ గుప్పిట్లో ఉండాలి, ఏవో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు ఇప్పుడు. కాబట్టి మనం మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళ సాయంత్రం మా కార్యక్రమంలో షాపుల వాళ్ళకి ఈ వరాహస్వామి యొక్క పిక్చర్స్ గిఫ్ట్గా ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఇస్తున్నాం? వరాహస్వామి ఉన్న చోట హిందువులే కొంటారు.
ఉమ్, ఉమ్.
సో కాబట్టి మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మనకుంది.
ఖచ్చితంగా గురువు గారు.
అమ్మ అమ్మ అమ్మ, నేను వెళ్ళాలి మరి, ఉండనా? హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.